జగిత్యాల పట్టణంలోని పొన్నాల గార్డెన్స్లో నూతన R.O.R చట్టము రెండు వేల ఇరవై ఐదు భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. అనంతరం జగిత్యాల పట్టణం అర్బన్, రూరల్ మండలాలకు చెందిన లబ్ధిదారులకు తొంభై మూడు మందికి సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన ఇరవై ఆరు లక్షల యాభై వేల రూపాయల విలువ చెక్కులను, ఎనభై ఏడు మంది కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన ఎనభై లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేసిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. భూభారతిలో రైతులకు సత్వర న్యాయం జరుగుతుందని అన్నారు. కలెక్టర్ స్థాయిలో భూ సమస్యలు పరిష్కరించే అవకాశం ఉందని అన్నారు. గ్రామ స్థాయిలో భూభారతి చట్టాల అమలు అయ్యే విధంగా చూడాలని, అమాయక ప్రజలు, రైతులు భూములు ఇష్టానురీతిగా రిజిస్టర్ చేసిన అధికారులను శిక్షించవలసిన అవసరం ఉందని, నరసింగాపూర్, గుట్రాజపల్లి తదితర గ్రామాల్లో ప్రభుత్వ భూములను కబ్జా కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మధుసూదన్, ఎంఆర్ఓలు శ్రీనివాస్, రామ్మోహన్, అధికారులు, తాజా మాజీ ప్రతినిధులు మాజీ ప్రతినిధులు, రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాలేదు. అప్పుడప్పుడు ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క జీవోలాగా, ఒక్కొక్క నోటిఫికేషన్ లాగా ఒక్కొక్క అప్పుడప్పుడు వస్తుండే తప్ప స్పెసిఫిక్గా రూల్స్ అనేవి ఎక్కడా కూడా రాలేదు. కానీ ఇది మనకి ఫిబ్రవరి మార్చ్లో పాస్ చేసుకున్న చట్టానికి ఏప్రిల్ పద్నాలుగో తారీఖునే మనకి అంబేద్కర్ జయంతి రోజుననే రూల్స్ కూడా మనకు రావడం జరిగింది. సో రూల్స్ వచ్చినంత మాత్రాన మనం చట్టం చేస్తాం, రూల్స్ వచ్చినంత మాత్రాన మనం అది ఇంప్లిమెంట్ చేస్తామా? కోటాను కోట్ల ఎకరాల భూమి అండ్ కోటాను కోట్ల రైతులకు సంబంధించిన ఇష్యూ కాబట్టి కొత్తగా చట్టం తీసుకొస్తున్నాం కాబట్టి నాలుగు మండల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరిగింది. సో ఆ నాలుగు మండల్లో పైలట్ ప్రాజెక్టులో కూడా ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ అవుతా ఉన్నది. ఇంప్లిమెంటేషన్ అయిన తర్వాత ప్రతి జిల్లాలో కూడా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కాబట్టి ఆ నాలుగు పైలట్ ప్రాజెక్టుల దగ్గర నుంచి నేర్చుకున్న లెసన్స్తో మళ్ళీ కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక పైలట్ మండల్ తీసుకోవడం జరుగుతుంది. మే నెలలో తీసుకుని మే అంతా కూడా ఆ మండల్లో ఉన్నది భూభారతి ద్వారా మనం క్లియర్ చేసుకుంటా ఉన్నాం. అదంతా అయిన తర్వాత లాస్ట్ మే ఎండింగ్ లాస్ట్ పది రోజుల్లో కూడా ఈ మొత్తం స్టేట్ లెవెల్లో ఉన్న ప్రతి జిల్లాలో చేసిన పైలట్ ప్రాజెక్ట్ మండల్స్ నుంచి నేర్చుకున్న లెసన్స్ కానీ, తీసుకున్న ఫీడ్బ్యాక్ కానీ, లేకపోతే ఎదురైన ఇబ్బందులు కానీ మళ్ళీ దృష్టిలో పెట్టుకొని దానిలో ఏమైనా కరెక్షన్స్ చేసుకోవాల్సి ఉంటే మళ్ళీ కరెక్షన్స్ చేసుకొని జూన్ రెండో తారీఖున మనం స్టేట్ లెవెల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాపర్గా భూభారతిని మొత్తం ఉన్న ఐదు వందల డెబ్బై తొమ్మిది మండల్లో కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకోబోతా ఉన్నాం. నుంచి కానీ, లేకపోతే భూమి భుక్తి అని చెప్పి నిజాంతో పాటు చేసిన యుద్ధాలు కానీ, లేకపోతే జల్ జంగిల్ జమీన్ అని చెప్పి కొమరం భీం గారు చేసిన పోరాటం కానీ అన్నీ కూడా భూమి మీదే చేస్తూ ఉన్నాం. భూమి కోసమే, భూమి వల్లే జరిగిన యుద్ధాలు కానీ పోరాటాలు కానీ అన్నీ కూడా. సో ఆ మనిషికి, భూమికి, గవర్నమెంట్కి మూడింటికి ఉన్న మధ్య రిలేషన్ అనేది చాలా కాంప్లికేటెడ్ అండ్ చాలా ఇంపార్టెంట్ కూడా. ఆ రిలేషన్ సంబంధించే మనం కొన్ని చట్టాలు తెచ్చుకోవడం జరిగింది. నిజాం కాలంలో తెచ్చుకున్న హైదరాబాద్ చట్టం కానీ, తర్వాత రికార్డ్ ఆఫ్ రైట్స్ కానీ, లేకపోతే తర్వాత దానికి సంబంధించిన ల్యాండ్ గ్రాబింగ్ సంబంధించిన కానీ, అసైన్మెంట్ సంబంధించిన కానీ చాలా చట్టాలు మనం తెచ్చుకోవడం జరిగింది. తర్వాత మనకి ఇరవై ఇరవై సంవత్సరంలో మనం ధరణి చట్టం తెచ్చుకోవడం జరిగింది. ఇరవై ఇరవై ఐదో ఐదో సంవత్సరంలో మనకి మొన్న ఏప్రిల్ పద్నాలుగో తారీఖున అంబేద్కర్ గారి జయంతి రోజున మనకి ఇది కూడా రూల్స్ సహా మనం చట్టం చేసుకోవడం జరిగింది. రూల్స్ కూడా పాస్ చేసుకోవడం జరిగింది. ఎందుకు ఈ చట్టం గురించి స్పెసిఫిక్గా ఇన్ని మీటింగులు పెట్టి మనకి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు వచ్చి, మేము వచ్చి, మా టీం అంతా వచ్చి చెప్తా ఉన్నాం. వేరే ఏ చట్టాలు కూడా ఇప్పటిదాకా మనకి ఈ కొత్తగా ఫార్మ్ అయిన చట్టాలు కానీ మా గుర్తుండి ఎప్పుడు కూడా చట్టం మీద ఇంత పెద్ద యుద్ధ ప్రాతిపదికన ఇంత పెద్ద ఎత్తులో మనం ఎక్కడా కూడా అవగాహన సదస్సులు ఎక్కడా కలిగించలేదు. ఎందుకు చట్టం గురించి చేస్తా ఉన్నాం అంటే, మనం ఉదాహరణకి మనం ధరణి చట్టం తీసుకోవడం తీసుకున్నాం. దానికి సంబంధించి చాలా మందికి ఎటువంటి మనకి ఎన్ని మాడ్యూల్స్ ఉన్నాయి, ఏం చెప్తుంది చట్టం, ఏమైతుంది, ఎల్ఆర్యూపీ అప్డేషన్ ఏం చేశారు, ఎల్ఆర్యూపీ అప్డేషన్లో మన పేర్లు ఉన్నాయా లేవా, మన పేర్లు ఏమైనా మిస్ అయ్యాయా అనేది ఎటువంటి కూడా మనకి ఏదైతే మనకి కరెక్ట్గా అవగాహన లేకపోవడం వల్ల రైతులకి ఏం జరిగినా కూడా ఆ చట్టం అనేది ఇంప్లిమెంట్ చేసే రెవెన్యూ డిపార్ట్మెంట్కి, పాస్ చేసిన గవర్నమెంట్కి తప్ప బయట ప్రజల్లోకి అంతగా వెళ్ళకపోవడం వల్ల ప్రజలకి దాని గురించి పట్టించుకోలేదు. మన ల్యాండ్ ఉందా, మనం ల్యాండ్ ఉంది, మనం చూసుకుంటున్నాం అని దీంట్లో ఉన్నాం తప్ప మన చట్టం వచ్చింది, చట్టంలో ఏమైనా ఉన్నాయా, మనం ఏమైనా అప్డేట్ చేసుకోవాల్సి ఉందా అనేది మనం చేసుకొని ఉండుంటే.
ప్రతిసారి కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి గతంలో ఆ భూములు కొందరు చేతులకు ఎట్లా పోయినాయి, కొందరి పేర్లు ఎట్లా నమోదైనాయి అంటే అక్కడ ఏదో వాళ్ళ అధికారులది తప్పు జరిగే ఉన్నది. మరి ఖచ్చితంగా మరి ఎట్లా జరిగింది, నర్సింగాపూర్లో కావచ్చు, ఇంకెక్కడో కావచ్చు, నిన్నేదో గుట్రాజపల్లి ఆక్రమించండి అంటున్నారు. ఇట్లాంటివి జరిగిన వాటిపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంలో గౌరవ కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని కోరుతా ఉన్నాను. ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ఎందుకంటే పత్రికలలో ఈ మధ్యలో విస్తృతంగా ప్రచారమైంది ఆ స్థలాల గురించి. కాబట్టి ఎటువంటి వెసులుబాటు కలిగకుండా మళ్ళా వాళ్ళు పోయి స్టే తీసుకొచ్చుకున్నాడు, రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి మా నాయకుల్లో కావచ్చు, ప్రజల లోపల మాట వస్తున్నది. కాబట్టి మరి ఈ చట్టాలు పొందుపరచడమే కాదు, అమలు చేయడం. చట్టం చేసే వరకు ప్రజాప్రతినిధులు మీతో ఎన్నుకోబడ్డ ఉంటుంది, కానీ చట్టం చేసిన తర్వాత అమలు చేయడం అనేది మళ్ళీ అధికారుల చేతుల్లో ఉంటుంది. కాబట్టి మళ్ళీ వచ్చే విఆర్ఏలు కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, ఆర్ఐలు కావచ్చు, డీటీలు, తహసీల్దార్లు, ఆర్డీఓ గారు, మీరందరూ కూడా మీ స్థాయిలో మీరు ఖచ్చితంగా మళ్ళీ కలెక్టర్ గారికి కానీ లేదా ఆర్డీఓ కూడా పని లేకుండా, ఆర్డీఓ గారికి కూడా అప్పీల్ లేకుండా మీరు తహసీల్ ఆఫీస్ స్థాయిలో, గ్రామ స్థాయిలోనే ఈ చట్టం అమలయ్యే విధంగా కూడా చూడాల్సిందిగా ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుతూ, మరి ఈనాడు ఇంత సమయం ఇచ్చి అధికారులు వచ్చారు, మా వాళ్ళు కూడా అందరూ కూడా వినడం జరిగింది. మరి గౌరవ కలెక్టర్ గారికి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మరి చాలా ఇంత ఉన్నా కానీ ఈ సదస్సులో ఇంత గొప్ప ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. వారు వెళ్ళిపోయిన తర్వాత తహసీల్దార్లు, మన ప్రజాప్రతినిధులు అందరం ఉండి వివిధ గ్రామాల నుంచి వచ్చిన మన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, ముఖ్యమంత్రి సహాయ చెక్లను ఇద్దాం. ఆ తర్వాత ఇప్పటి వరకు మా బట్టలకు మీరే అరేంజ్ చేసిరా, మామూలు చేసిరా, ఇప్పటి వరకు మీకు మజ్జిగ, అదేవిధంగా భోజనం కూడా ఏర్పాటు చేసిన నేను. పెద్ద స్పెషల్గా దావత్ కాదు, మరి దూరంకి వచ్చేది ఇట్లా ఆలస్యం అవుతుంది, కొద్దిగా సలవాడి పోదాం, మనం కూడా మీతో నేను కూడా తింటా ఏది ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టదు. నేను మా నాయకులు కూడా కోరుతా ఉన్నా, కలెక్టర్ గారు వెళ్ళిన తర్వాత ఏ విలేజ్ వైజ్ మన తహసీల్దార్ పిలిస్తే మీరు వస్తే ఒకటేసారి మా పిఏలు కూడా మరి ఇవి తేవడానికి నాకు దాదాపు ఒక ఐదారు మంది పిఏలు, మా నాయకులు, మా సుధాకర్ గారు వారి నాయకులు వారు, అట్లే మా తిరుపతి సారు, రవి, శ్యాము, సీను, అజిత్, ఇంకా చాలామంది. అదేవిధంగా మిమ్మల్ని తీసుకొచ్చి ఇవన్నీ అప్లై చేయించిన మా నాయకులకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ ఊరు మరి చాలా స్పష్టంగా చాలా విషయాలు చెప్పారు. మనం చూసినాం, రాజకీయాలకు వచ్చిన తర్వాత ఎన్నోసార్లు చిన్న చిన్న గెట్టు పంచాయతీల దగ్గర తలకాయలు పగలగొట్టుకొని సోమన్పల్లి లాంటి గ్రామంలో ప్రాణాలు కూడా తీసుకున్న పరిస్థితి మనం చూసినాం. అదేవిధంగా ఎట్లయితే ఇండ్ల పట్టాలకే మనం సరిగ్గా ప్లాన్ చేసుకున్న రోజుల్ని మనకు సరి అయిన ప్లాన్ లేకపోవడం వల్ల హద్దులు సరిగా లేక తర్వాత రిజిస్ట్రేషన్ అయినాక కూడా మ్యూటేషన్ సందర్భంలో ఆబ్జెక్షన్ కావచ్చు, రకరకాలుగా మనకి ఇబ్బందులు అయినాయి. సో అవన్నీ పోతూ గతంలో ధరణి చట్టంలో ఇక మ్యూటేషన్ అనే మాటలు లేకుండా ఇంతకుముందు చెప్పినట్టు ముగ్గురు కొడుకులలో ఒక కొడుకు ఆ తల్లినో తండ్రినో తీసుకుని పోతే ఆ ఒక కొడుకు మీద చేస్తే ఒక కొడుకు మీద అయితే మిగతా ఇద్దరు చాలా గొడవ పడ్డ సందర్భాలు, ఆ తల్లిని కొట్టిన సందర్భాలు మనం చూసాం, తండ్రిని కొట్టిన సందర్భాలు చూసాం. మరి అట్లా కాకుండా మళ్ళీ అమ్మిన తర్వాత మ్యూటేషన్ కోసం అప్లికేషన్ పెట్టడం, ఒక ముప్పై రోజులు వెరిఫికేషన్ కోసం పెట్టడం, ఇట్లాంటి కార్యక్రమాలను పెట్టినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అధికారులు చాలా దాదాపు సంవత్సర కాలం పైనుంచి దీన్ని చాలా స్పష్టంగా అధ్యయనం చేసి ఈ భూభారతి చట్టాన్ని రూపొందించి మరి అసెంబ్లీలో తీర్మానం చేసిన సందర్భంలో జగిత్యాల ప్రజలు నన్ను ఎన్నుకొని నాకు ఈ చట్టం పైన ఆ రోజు ఆమోదించే సమయంలో అక్కడ ఉండే అవకాశం కల్పించిన నా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు నా చేతుల ద్వారా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు కావచ్చు, ముఖ్యమంత్రి సహాయ చెక్కులు కూడా ఇచ్చే కార్యక్రమం ఉన్నది. మరి ఇప్పటికే చాలా సమయం అయింది, చాలా స్పష్టంగా ఈ విషయాలన్నీ చెప్పారు. మరి ఈ జగిత్యాల ప్రాంతంలో ఒకవైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి సమాంతరంగా జరిగే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ, మరి అధికారులందరి సహకారం ఉంటేనే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. దాంట్లో భాగంగా మనం కూడా చూసినాం, కొన్ని ప్రాంతాలలో కొందరు ఆక్రమిస్తే అట్లాంటి అన్నీ కూడా మన అధికారులు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి కలెక్టర్ గారి నేతృత్వంలో మళ్ళీ ఆ భూమిని వెనక్కి